పూర్వి.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
Sankashtahara Chaturthi రాబోతోంది.
అవును.
ఆ రోజు విధి విధానాలేంటి, పూజా కార్యక్రమాలు ఏ రకంగా చేసుకోవాలి?
Sankatahara Chaturthi అంటేనే ఎంతో అద్భుతమైనటువంటి రోజుగా మనకు చెప్పడం జరుగుతున్నది.
హ్మ్.
అయితే ఈసారి ఏమిటంటే మనకు మొన్ననే పౌర్ణమి అయిపోయింది. ఎప్పుడైనా కూడా పౌర్ణమి తర్వాత మూడవ రోజు మనకు సుమారుగా కూడా ఈ యొక్క చవితి తిథి రావడం జరుగుతుంది.
హ్మ్.
ఈ యొక్క కృష్ణపక్షంలో వచ్చేటువంటి చవితి తిథిని మనము సంకటహర చతుర్థిగా భావన చేసుకుని చేసుకునేటువంటి పరిస్థితి. దీనికి వచ్చేసి ప్రదోషకాలంలో అంటే సాయంకాలము చంద్రుడు, చవితి చంద్రుడు మనకు ఇంపార్టెంట్ కనుక గత మనకు ఉండేటువంటి పన్నెండు మాసాలలో కల్లా కూడా అయితే ఈ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి sankatahara chaturthi కనుక ఈ పౌర్ణమి రోజు అంటే I mean ఈ పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క sankatahara chaturthi రోజు ఉదయం నుండి సాయంకాలం దాకా కూడా ఉపవాసం చేసి
హ్మ్. హ్మ్.
మనకు రాత్రులు చంద్రోదయము అని చెప్పి ఉంటుంది. ఈ చంద్రోదయానికి ఖచ్చితంగా కూడా చంద్రుని దర్శనం చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది అన్నారా.
హ్మ్. ఓకే.
అయితే ఇందులో భాగంగా ఒక ముడుపు అనేటువంటిది ఉంటుంది, ఒక పూజా విధానం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ముఖ్యంగా కూడా ఎప్పటి వరకు ఎవరు ఎక్కడ చెప్పలేని విషయం ఏమిటి అంటే మెడిసిన్స్. ఇంట్లో ఎవరైతే మెడిసిన్స్ వాడుతూ ఉంటారో లైక్ షుగర్ పేషెంట్స్ కానీ, లైక్ బీపీ కానీ, లేదా ఏదైనా రోగ మనకు వ్యాధులకు సంబంధించి అనారోగ్యానికి సంబంధించినటువంటి వారు ఎవరైతే డైలీ ఈ యొక్క ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారో ఈ ట్యాబ్లెట్స్ను వీరు మొత్తము కూడా టెర్రస్ పైన అంటే బంగ్లా మీద వీరి యొక్క కంప్లీట్ పైన ఈ యొక్క చంద్రోదయం యొక్క కాంతి కిరణాలు వీటి మీద పడేటువంటి విధంగా పెట్టాలి.
హ్మ్. హ్మ్. అనారోగ్యం. హ్మ్. హ్మ్.
విన్నారా? ఇప్పుడు ఏ విధంగానైతే మనకు ఉదయము సూర్యరశ్మి, సూర్యుడి నుండి డి విటమిన్ మన శరీరానికి ఏ విధంగానైతే అందుతుందో ఈ పౌర్ణమి రోజు కానీ, అంటే ఆల్రెడీ మనకు పౌర్ణమి అయిపోయింది కనుక ఈ చవితి రోజు కూడా చంద్రుడు అద్భుతంగా ప్రకాశించేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
కనుక ఈ యొక్క చంద్రుడి నుండి వచ్చేటువంటి కాంతిని ఈ యొక్క మెడిసిన్స్ మీద పడ్డట్టయితే కొంత వ్యాధులు తగ్గుముఖం పట్టేటువంటి ఛాన్సెస్తో పాటుగా జెమ్ స్టోన్స్ ఏవైతే ఉంటాయో, మెడలో ధరించేటువంటి మాలలు ఏవైతే ఉన్నాయో వీటిని మొత్తము కూడా ఈ యొక్క చంద్రుని యొక్క ప్రకాశం వీటి మీద పడేటువంటి విధంగా మనం పెట్టినట్టయితే ఇవి రీఛార్జ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. ఓకే.
విన్నారా? అంటే వీటిలో ఉండేటువంటి యొక్క నెగ నెగిటివిటీ ఏదైతే ఉందో వెళ్ళిపోయి పాజిటివిటీ వైపుగా ఉండేటువంటి పరిస్థితితో పాటుగా మనకు కూడా నరదృష్టి అని కానీ నరదోషం అని ఇలాంటివి ఉండేటువంటి నరపీడ నుండి తగ్గుముఖం పట్టేటువంటి ఛాన్సెస్ ఎక్కువ కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ముఖ్యంగా ఈరోజు ఎవరైతే ఒక కోరిక కోరుకుంటారో, మాకు ఈ కోరిక కావాలి అనేటువంటి విధంగా వీరు ఏం చేయాలి అంటే ఉదయం చక్కగా కూడా వీరింట్లో పనంతా కూడా చేసుకొని ఒక ముడుపు కట్టుకోవాలి.
హ్మ్.
ఇంట్లో చక్కగా కూడా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో మూడు పెరికలంతా అంటే మూడు దోశలంతా బియ్యాన్ని పోయాలి. పోసేసి చక్కగా కూడా రెండు తమలపాకులు, ఒక పసుపు కొమ్ము, దీంతో పాటుగా ఒక పోక వక్క అంటారు, ఇవి దక్షిణ, ఇవన్నిటితో కలిపి ఆ యొక్క బియ్యం మీద పెట్టేసి చక్కగా కూడా ఒక ముడుపులాగా కట్టుకోవాలి.
హ్మ్.
ఈ ముడుపు కట్టేటువంటి సందర్భంలో పైనుండి తీసుకొని కిందికి కలపాలి, మళ్ళీ ఇటు పైనుండి తీసుకొని కిందికి కలపాలి.
హ్మ్.
ఈ ముడుపు మనము కట్టేటువంటి సందర్భంలో మన కోరిక ఏదైతుందో దాని మనసులో పదే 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 అనుకుంటూ ఈ ముడుపు కట్టి ఆ యొక్క గణపతి ఫోటో ముందు పెట్టుకోండి.
హ్మ్.
ఎవరైతే ఈ విధంగా ఈ యొక్క ముడుపు కట్టి స్వామివారి యొక్క ఫోటో ముందు పెట్టేసి ఒక దీపారాధన చేసి చక్కగా కూడా గణపతి యొక్క సంకట నాశన స్తోత్రాన్ని చదువుకుంటారో, ముదాకర తమోదకం సదా విముక్తి సాధకం అని చెప్పి ఉంటుంది.
హ్మ్.
ఇది చదివి సుమారుగా పదకొండు మార్లు చదవాలి, పదకొండు సార్లు ఇది ప్రదోషకాలంలో చేసిన తర్వాత ఈ ముడుపు ఏదైతే ఉందో దీన్ని అంటే ఈ ముడుపు ఇట్నే ఉంచి చంద్రోదయానికి చంద్రుని దర్శనం చేసుకొని అటు పిమ్మట భోజనం చేయాలి.
హా. హ్మ్.
ఇక తెల్లవారుజామున ఈ ముడుపును తీసుకొని చక్కగా కూడా బ్రాహ్మణుల వద్దకు వెళ్ళి వారికి కొంత దక్షిణ కలిపి ఈ ముడుపును అప్పచెప్పే ప్రయత్నం చేయాలి.
ఓకే.
sankatahara chaturthi రోజు ఈ విధంగా ఎవరైతే చేస్తారో, కుదిరితే ఈ యొక్క ముడుపులో మనకు గరక అని చెప్పి ఉంటుంది, ఇరవై ఒక్క గరకలను పెట్టి చక్కగా కూడా ఆ ముడుపు కట్టి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి.
హ్మ్.
వందకు వంద పర్సెంట్ మీ కోరిక ఏదున్నా కూడా నెరవేరుతుంది.
హ్మ్.
sankatahara chaturthi అంటేనే సంకటాల నుండి విముక్తి చేసేటువంటిది కనుక ఒక పదకొండు నెలలు కానీ లేదా ఐదు నెలలైనా కూడా ప్రతి నెల ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా కోరిక అనేటువంటిది నెరవేరుతుంది.
హ్మ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ సత్యం.
అంటే ఐదు సంకటహర చతుర్థులు కానీ పదకొండు కానీ, ఐదు నెలలు పదకొండు నెలలు అంటే, అయితే ఆ రోజు ఉపవాసం ఉండాలా అంటారా?
అవును,
ఉండలేని వాళ్ళు?
ఖచ్చితంగా ఉండాలి. ఉండలేని వారు మనసులో స్వామి ఉంటాడు, దండం పెట్టుకుంటే సరిపోతుంది అంతే. నేను అంతకుమించి ఇప్పుడు ఉండాలి ఖచ్చితంగా అంటే షుగర్ పేషెంట్స్ ఉన్నారు, వారు ఉండలేరు.
హ్మ్. హ్మ్.
ఉండలేరు అంటే ఇక్కడ తల్లి కొంచెం కడుపు అనేటువంటిది తేలికగా పెట్టుకుంటే మన కోరిక ఏదైతే ఉందో కానీ, లేదా మరొకప్పుడు కడుపు నిండా భుజించితే ఏం జరుగుతుంది?
నిద్ర వస్తుంది.
పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, నిద్ర వస్తుంది, ఇంకా మరొకటి ఉంటుంది.
హ్మ్.
అలా అని చెప్పి కంప్లీట్గా ఎండబెట్టుకుంటే అయ్యో ఆకలి అవుతుంది, అయ్యో కడుపులో ఏమవుతుంది, ఇలాంటి ఆలోచన కూడా ఉండకూడదు.
హ్మ్.
కనుక ఏవో ఉడకబెట్టినటువంటివి తినవచ్చును లైట్గా, అది మరీ కడుపు నిండా కాకుండా పండ్ల రసము ఏమైనా పండ్లు కావచ్చును, వీటితో నడిపియండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇక మాకు ఖచ్చితంగా ట్యాబ్లెట్ వేసుకోవాలి తప్పదు అని అనుకునేటువంటి వారు ఇంట్లోనే ఏదైనా టిఫిన్ చేసుకొని తినండి, బయట నుంచి తెప్పించుకోకుండా.
హ్మ్. ఓకే. గురువుగారు, sankashtahara chaturthi రాబోతుంది. ఆ రోజు ఎటువంటి విధి విధానాలు, పూజా నియమాలు పాటించాల్సి ఉంటుంది గురుగారు?
తప్పకుండా తల్లి. sankatahara chaturthi అంటేనే అది కష్టాల నుండి బయటపడేసేటువంటి దానినే sankatahara chaturthi, Sankashtahara chaturthi.
ఓకే.
ఇందులోనే మనకు కష్టము తీర్చేటువంటి రూపకంగా కానీ, మన కష్టాన్ని మన మొరను తను తీసుకొని చక్కటి ఆనందాన్ని మనకి ఇచ్చేటువంటి రిజల్ట్గా కూడా sankatahara chaturthi ఉపయోగపడుతుంది. అయితే ఇది ఏదో ఒక్కసారి రెండు సార్లు అనేటువంటిది కాకుండా ఖచ్చితంగా కూడా ఇరవై ఒక్క మాసాలు లేదా పదకొండు మాసాలు ఖచ్చితంగా కూడా ఉండాలి.
ఓకే.
విన్నారా? ఏదో ఒక నెలలో sankatahara chaturthi వచ్చింది నేను నియమం పాటించానంటే కుదరదు.
హ్మ్.
ఎందుకంటే ఏ పనైనా అమ్మ ఒకసారి చేస్తే కర్మ అనేది పోదు.
హ్మ్.
ఈరోజు ఉదయం భోజనం చేసినటువంటిదైనా లేదా టిఫిన్ చేసిందైనా కూడా సాయంకాలం వరకు అరిగిపోతుంది.
అవును.
ఏదో ఒక్కసారి చేసి మనం వంద తప్పులు అంటే మీరు ఏదో తప్పులు చేస్తారని కాదు అక్కడ, మీరు ఇన్నేళ్ల నుండి మీ నెగిటివిటీ ఆలోచన కానీ, ఇన్నేళ్ల నుండి మీరు ఏదైనా ఉండేటువంటి మైనస్ వాతావరణం కానీ ఒక్కసారితో పోదు.
హ్మ్.
కనుక ఒక లెవెన్ టైమ్స్ ఉన్న మినిమం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మరి ఇక్కడ sankatahara chaturthi అనేటువంటి విషయంలో ఎక్కడైనా కూడా దేవాలయంలో ఖచ్చితంగా కూడా అభిషేకాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి.
హ్మ్.
ఏ గణపతి దేవాలయం ఉన్నా కూడా ప్రదోష కాలంలో అభిషేకం జరుగుతుంది.
ఓకే.
ఆ అభిషేకానికి ఖచ్చితంగా కూడా పాలను డొనేట్గా ఇవ్వండి.
హ్మ్.
మీకు తోచినన్ని లీటరా లేదా రెండు లీటర్ల మూడు లీటర్ల ఒక పాల ప్యాకెట్ మీ ఇష్టం.
హ్మ్.
చక్కగా కూడా ఉదయం నుండి సాయంకాలం దాకా ఫాస్టింగ్ ఉండండి. ఇంటిలో మేము sankatahara chaturthi చేసుకోవాలి అనుకుంటే క్షిప్ర గణపతి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
ఇది ఎంతో కూడా పవర్ఫుల్, తొందరగా మనకు రిజల్ట్ వస్తుంది.
ఓకే.
ఎట్లా అనుకుంటే ఇంట్లోనే మనకు మన పూజా మందిరం వద్ద ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. sankatahara chaturthi రోజు ఉదయం రోజు ఒక పీటను ఏర్పాటు చేసుకొని చక్కగా కూడా ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకొని ఎరుపు రంగు వస్త్రం మీదుగా బియ్యాన్ని పోసుకొని చక్కగా ఆ యొక్క బియ్యం మీదుగా చక్కగా కూడా స్వస్తికి వేసుకొని ఒక కలశ స్థాపన, చక్కగా కూడా కలశంలో నిండుగా బియ్యాన్ని పోసుకొని ఒక కంకణ దారం కట్టుకొని దానిపైన కుదిరితే స్వామివారి విగ్రహము వెండితో చేసింది ఉన్నా మంచిదే, లేదు అనుకుంటే ఒక పూర్ణ కలశం పెట్టేసి చక్కగా కూడా దూర్వ అంటే గరక ఒక ఇరవై ఒక్క గరక పూసలను సేకరించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై ఒక్క గరక పూసలను సేకరించుకొని చక్కగా కూడా ఆ యొక్క చెంబు వద్ద పెట్టుకోవాలి.
హ్మ్.
పెట్టుకొని చక్కగా ముందు దీపారాధన, అటు పిమ్మట స్వామివారికి సంబంధించినటువంటి ధ్యానం, మీకు తోచింది ఓం గం గణేశాయ నమః లేదా గణేశాయ నమః ధ్యాయామి అంటే వచ్చేస్తారు స్వామివారు, మంచి మనసుతో చేసుకున్నట్టయితే.
ఓకే.
కనుక ఆ విధంగా ధ్యానం అయిపోయిన తర్వాత చక్కగా కూడా స్వామివారికి మన హస్తం ప్రక్షాళ్య పాదం ప్రక్షాళ్య అని చెప్పి ఒక రెండుసార్లు నీళ్ళు చల్లేసుకొని పసుపు కుంకుమ వేసుకొని, కుదిరితే పసుపుతో కూడా గణపతిని చేసి పెట్టేసుకోండి. అక్కడ పసుపుతో కూడా గణపతిని చేసి పెట్టేసుకోండి.
ఓకే.
ఇక అటు పిమ్మట పసుపు కుంకుమ గంధంతో అలంకరింపజేసుకున్న తర్వాత మంచి వస్త్రము పత్తితో వస్త్రం చేస్తారు.
హ్మ్.
ఆ యొక్క వస్త్రాన్ని స్వామి వారికి సమర్పించండి. ఈ యొక్క గరకలను సమర్పించండి.
ఓకే.
గరకలను సమర్పించిన తర్వాత ఇరవై ఒకటి ఎరుపు రంగు పుష్పాలు, ఇరవై ఒకటి ఎరుపు రంగు పుష్పాలను ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః అనేటువంటి మంత్రాలు ఇరవై ఒకటి ఉంటవి.
హ్మ్.
వీటివి మంత్రాలను చక్కగా కూడా చదువుకుంటూ స్వామివారికి ఆ యొక్క పుష్పాలను నివేదన చేయండి.
ఓకే.
నివేదించిన తర్వాత పుష్పాలను సమర్పించిన తర్వాత ధూపము, ధూపం అయిపోయిన తర్వాత స్వామివారికి ఏదో ఒకటి నైవేద్యం, పండు కావచ్చు, అరటి పండు లేదా ఒక కొబ్బరికాయ కానీ, ఇది నైవేద్యం. ఇక చేసిన తర్వాత సుముఖశ్చైక దంతచ్చ కపిలో గజకర్ణిక లంబోదరచ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ చదువుకొని షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఇది ఫలశ్రుతి.
ఇవి రెండు కలిపి చదువుకోవాలి. చదువుకొని ఇవి మనకు గూగుల్లో కొట్టిన వస్తవి తప్పకుండా. ఈ విధంగా చదువుకున్న తర్వాత స్వామివారికి చక్కగా అక్కడ నుండి లేచి మీ యొక్క పనికి మీరు వెళ్ళిపోండి. ఉదయం నుండి సాయంకాలం దాకా జాబ్ రిలేటెడ్ కానీ, హౌస్ వైఫ్స్ ఉన్న ఇంట్లో పని కానీ, ఉదయం నుండి సాయంకాలం దాకా ఫాస్టింగ్.
హ్మ్.
సాయంకాలం మరలా కూడా ప్రదోషకాలం అంటే మనకు ఐదున్నర ఆరు ఆరున్నర ప్రాంతంలో మరలా ఒకసారి షోడశోపచార పూజ దీపారాధన చేయండి. మరలా ఒకసారి స్వామివారి నామాలను అనుకుంటూ నాలుగు పుష్పాలు సమర్పించండి. సమర్పించిన తర్వాత ఏదైతే నైవేద్యం ఒక కొబ్బరికాయ కానీ మళ్ళీ పండు కానీ సమర్పించేసి చక్కగా కూడా కదిలేయండి ఆ యొక్క కలశాన్ని.
ఓకే.
కలశాన్ని కదిలించిన తర్వాత ఆ కలశంలో ఉండేటువంటి బియ్యంతో రైస్ చేసుకోండి, లేదా పులిహోర కలుపుకోండి, అంటే రైస్ అయిన తర్వాత, లేదా స్వీట్ చేయండి, ఏదైనా మీకు తోచింది చేసుకొని అది ఏదైతే మీరు కలశంలో పెట్టినటువంటి బియ్యంతో వండినటువంటి పదార్థం ఉందో దానిని మీరు మాత్రమే భుజించాలి.
హ్మ్. హుహు.
మీరు మాత్రమే. ఎప్పుడు ఏడున్నర ఎనిమిది తర్వాత చంద్రోదయం ఉంటుంది మనకు. చంద్రోదయం అయిన తర్వాత మీరు దాన్ని చక్కగా కూడా చంద్రునికి నమస్కారం చేసుకొని వచ్చిన తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించండి.
అదే రోజు.
అదే రోజు ఖచ్చితంగా ఆ రోజు రాత్రి భో అన్నం ఖచ్చితంగా కూడా తినేసేయండి. ఉదయం నుండి రాత్రి దాకా కూడా ఫాస్టింగ్ ఉండండి. నైట్ చంద్రునికి నమస్కారం చేసుకొని మీ యొక్క ఫాస్టింగ్ విడిచిపెట్టండి. పదకొండు నెలలు ఇదొక పద్ధతి. రెండవది, ఈ విధంగా మేము చేయలేము అని అనుకునేటువంటి వారు దేవాలయంలో అభిషేకం జరుగుతుండగా మీ యొక్క గోత్రనామాల మీద అభిషేకింపజేసుకున్న తర్వాత ఇంటిలో కుదిరితే పులిహోర కానీ, లేదా దద్దోజనం కానీ, లేదా ఏదైనా ఏదైనా ఒక ప్రసాదంగా వన్ కేజీ కేజీ చేసుకొని చక్కగా కూడా దేవాలయంలో నలుగురికి పంచిపెట్టండి సాయంకాలం.
హ్మ్.
పంచిపెట్టిన తర్వాత ప్రసాదాన్ని ఇంటికి వచ్చేసి చంద్రునికి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మీరు యథావిధిగా భోజనం చేయవచ్చు. ఆ రోజు నాడు పప్పును తీసుకోకుండా ఏమైనా తీసుకోవచ్చు, వేరేది పప్పు మాత్రం కాకుండా వేరేది ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే. మిగతా ఆహార పదార్థాలు ఏవైనా తీసుకోవచ్చు పప్పు తప్ప.
అంతే.
ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.